జనాభా ప్రతిపాదికల చొప్పున ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఈ లిస్ట్ రాసుకోండి. 60 నియోజకవర్గాలు బీసీలకు కేటాయించండి, 30 నియోజకవర్గాలు ఎస్సీ ఎస్టీలకు కేటాయించండి, అర్థమైందా? 10 నియోజకవర్గాలు ముస్లిం మైనార్టీస్ కేటాయించండి, తర్వాత ఇంకా 10 నియోజకవర్గాలు జనరల్ వాళ్ళకి కేటాయించండి, ఇంకా 9 మాత్రమే రెడ్లకు ఉండాలి, అర్థమైందా? 45 మంది 50 మంది రెడ్లలో వెళ్తే మనం వాళ్ళ కోట్లేసి అందుకు వాళ్ళని పంపడానికి కాదు. 45 మంది రెడ్లేమో అసెంబ్లీ పార్లమెంట్లో వెళ్ళాలి, వీళ్ళందరూ ఓటు వేయాలన్నా నై చలేగా, అది జరగని పని. బరాబర్ 60 మంది బీసీలకు నియోజకవర్గాలు కేటాయించండి. 60 మంది బీసీలకు 60 నియోజకవర్గాలు కేటాయిస్తే వాళ్ళది వాళ్ళే ఫైట్ చేసుకుని ఎవరు కూడా వాళ్ళే గెలుస్తారు. సేమ్ ఎస్సీ ఎస్టీ కూడా అంతే జరగాలి, మైనార్టీ అంతే జరగాలి, జనరల్ ఎవరన్నా కొట్టుకొని, కానీ రెడ్లు మాత్రం విలమలుగా చలమని అవుతున్న వారు వాళ్ళకి ఖచ్చితంగా 9 నియోజకవర్గాలు ఉండాలి. ఇప్పుడు రెడ్లందరూ వచ్చి అక్కడనే పోడియాలి. ఎట్లుంటుంది? రాజకీయ రిజర్వేషన్ కావాలి, కావాలి, రాజకీయ రిజర్వేషన్ కావాలి, బరాబర్ కేటాయించండి. ఇప్పుడు కేటాయించండి. 60 బీసీ నియోజకవర్గాలు 60 దాంట్లో బీసీ వాళ్ళే పొడియాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు 30 నియోజకవర్గాలు వాళ్ళు మాత్రం పొడియాలి. 10 మంది మైనార్టీస్ అక్కడ మైనార్టీస్ మాత్రం పొడియాలి. 10 జనరల్ అక్కడ అందరూ పొడియచ్చు. 9 మాత్రమే రెడ్డి, అక్కడ మాత్రం రెడ్డు రెడ్డు పొడియాలి. ఉంటుందా? ఇట్లా చేయండి, ఎంత జబర్దస్త్ ఉంటుంది తెలుసా? ఇది ఇట్లా జరిగితే రాజ్యాధికారం వచ్చినట్టు. ఇది రాజ్యాధికారం కాదు, ఇది ఏ అధికారం మరి? దురాధికారం. ఇంకే అధికారం ఇది? రెడ్ల అధికారం, వెలమాధికారం. మిత్రులారా అందరికి నమస్కారం, Good evening. This journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ కాకుండా వినండి. ఛానల్ని మొదటిసారి చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది రీచ్ కావాలి కాబట్టి లైక్ చేయమని చెప్తున్నా, ప్లీజ్ my humble request. అయితే సర్వే జరిగింది, మన బ్రతుకులు మారుతాయి. సర్వే జరిగింది, ఇక మా రిజల్ట్ వచ్చేసింది. బీసీల జనాభా ఎక్కువ ఉంది, బీసీల బ్రతుకులు మారుతాయి, ఎస్సీల బ్రతుకులు మారుతాయి, ఎస్టీల బ్రతుకులు మారుతాయి అని మనం అనుకుంటాం. కానీ తప్పు, మారదు. ముందే తెలుసు Kulaganana జరగాలి జరగాలి జరగాలని కొట్లాట చేశారు, ధర్నాలు చేశాం, ర్యాలీలు చేశాం. మొత్తానికి మొత్తంగా Kulaganana జరిగింది, దాని రిపోర్ట్ కూడా వచ్చింది. రిజల్ట్ నేను చదివి వినిపిస్తా, అది మీ అందరు తెలుసు, ఆల్రెడీ వాట్సాప్లో వైరల్ అయింది కాబట్టి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, సర్వే జరుగుతేనో ఏదో Kulaganana చేస్తూనే రిపోర్ట్ బయటకు వచ్చింది కాదు. మనకు ముందే తెలుసు తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు అధికారం రాకపోవడం గల కారణం ఎవరు? ఈ ఓసీల జనాభా ఉన్న 15.79% ఉన్న నాయకులే అని. వీళ్ళ జనాభా ఏమో తక్కువ, వీళ్ళకి అధికారం ఏమో ఎక్కువ. గమనించండి, వీళ్ళ జనాభా తక్కువ, 15% వీళ్ళ జనాభా తక్కువ ఉంది, కానీ వీళ్ళకి అధికారం మాత్రం కేంద్రంలో మంత్రులు వీళ్ళే ఉంటారు, రాష్ట్రంలో మంత్రులు వీళ్ళు ఉంటారు, అసెంబ్లీలో వీళ్ళే ఉంటారు, పార్లమెంట్లో వీళ్ళే ఉంటారు. వీళ్ళ జనాభా ఏమో తక్కువ, కానీ వీళ్ళు పదవులు అనుభవించేది వీళ్ళు ఎక్కువ, దోచుకునేది ఎక్కువ, స్కాములు చేసేది ఎక్కువ, దౌర్జన్యాలు ఎక్కువ.
అంటే వ్యక్తిగతంగా దూషణ చేయట్లే, కానీ ఈ స్వాతంత్ర భారతదేశంలో బ్రిటిష్ వారిని తన్ని తరిమేసి ఇండిపెండెన్స్ మనం తెచ్చుకున్నాం, స్వాతంత్రం సంపాదించుకున్నాం, గణతంత్రం కూడా సంపాదించుకున్నాం. ఆఖరికి కూడా ఈ చట్టసభలో ఎవరు వెళ్తారు? బాగా రిపోర్ట్ గమనించండి. అత్యాచారాలు, మానభంగాలు చేసిన ఎంపీలు దాదాపు 200 మందికి పైగా ఉన్నాడట. ఎక్కడ? పార్లమెంట్లో. వాళ్ళు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు, ఏమని? మంచిగా పరిపాలిస్తారని. ఇక అసెంబ్లీలో ఎవరు వెళ్తారు? స్కాములు చేసిన వాళ్ళు. అందరేమో ఇడ్లీలు బోండాలు తింటే టిఫిన్లు ప్రజలు గుట్టల్ని తిన్నవాళ్ళు, భూములు తిన్నవాళ్ళు, వాళ్ళు వెళ్తారు. ఎటు వెళ్తారు? అసెంబ్లీలో వాళ్ళు వెళ్తారు. అంటే అసెంబ్లీలో పార్లమెంట్లో వాళ్ళు వెళ్తారు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు. కానీ బడుగు బలహీన వర్గాలన్న బీసీ క్యాస్ట్ కావచ్చు, ఎస్సీ క్యాస్ట్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఇంకా చెప్పుకుంటే ముస్లిం మైనార్టీ జనాభా కావచ్చు, మరి వీళ్ళెందుకు ఎక్కువ చట్టసభలో లేరు? జస్ట్ థింక్, ఒక్కసారి ఆలోచించండి. సర్వే అంటే Kulaganana కాదు, మాకు కావాల్సింది రాజకీయ గణన కావాలి. Note this point your honour. మనకు రాజకీయ గణన కావాలి, రాజకీయాల్లో మా వాట మాకు రావాలి. ఇట్లా ఇట్లా ఉద్యమాలు చేయాలి. వర్గీకరణ చెప్పుకొని కొందరు ఉద్యమాలు చేస్తారు, మా కులానికి న్యాయం కొందరు ఉద్యమాలు చేస్తారు, మాలలేమో మాదిలపైన, మాదిలేమో మాలపైన కలిసి ఉందామని వీళ్ళు, విడిపోదామని వాళ్ళు. ఇదంతా పొలిటికల్ డ్రామా, పొలిటికల్ స్టంట్ ఇదంతా. అసలు ఉద్యమాలైనా ధర్నా అయినా దేంతో చేయాలి? Political power is the master key of rural development. అర్థమైందా? రాజ్యాధికారం అనేది సమస్తానికి కారణం. గుర్తు, అభివృద్ధి జరగాలంటే మాకు రాజ్యాధికారం రావాలి. అర్థమైందా? పేద ప్రజలకు న్యాయం జరగాలంటే రాజ్యాధికారం రావాలి. పేదవాళ్ళకి ఉచిత విద్య, ఉచిత వైద్యం రావాలంటే రాజ్యాధికారం రావాలి. అంటే ఇప్పుడు వచ్చింది రాజ్యాధికారం కాదా? కాదు. ఇప్పుడు వచ్చింది ఏంది మరి? దొరాధికారం. ఏంది? దొరాధికారం, రాజ్యాధికారం కాదు. రెడ్లాధికారం, వెలమాధికారం. వెలమాధికారం వేరు, దొరలాధికారం వేరు, రాజ్యాధికారం వేరు. సూరన్న కొట్లాడేది రాజ్యాధికారం గురించి. స్వాతంత్ర భారతదేశంలో దాదాపు 70 సంవత్సరాలుగా రాజ్యాధికారానికి మనం దూరంగా ఉన్నాం. ఎస్, ఇట్లా మాట్లాడి ఎవరన్నా చాడి నాతో డిబేట్ చేయండి, రండి మాట్లాడదాం మనం. మిత్రులారా, కులానికి సంబంధించిన వారు కొందరు పోరాటం చేస్తారు, మతాలకు సంబంధించి కొందరు పోరాటం చేస్తారు. ఈ కులానికి సంబంధించిన పోరాటం, మతానికి సంబంధించిన పోరాటం చేస్తే ఈ సమాజంలో జరిగే మార్పు ఉండదు. గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి, ఎవ్రీబడి, ప్రతి ఒక్కరికి ఉన్నది ఏంది? ఓటు హక్కు. ఆ ఓటు వెళ్ళి గుద్దాలి అక్కడ మిషన్లా. దానికోసం మనం పోరాటం చేయాలి. ఇక్కడ వెనక ఏం రాశారు చెప్పండి? బస్తీలో ప్రశ్నిస్తాం, బాండ్ పేపర్ రాసిస్తాం. ఓటు నమ్ముకుంటే నీ హక్కులు నమ్ముకున్నట్టే. ఇగో ఇది కదా చైతన్యం రావాల్సింది పబ్లిక్లో. ఈ చైతన్యం రావాలి కదా. ఇట్లా చేయకుండా వేటి వేటి గురించి తనలాడతాం. ఎట్లా అంటే ఇక బీజేపీ ఏదో మైనస్ చేసింది అనుకోండి, కాంగ్రెస్ మొత్తం ధర్నాలు చేస్తారు, మోడీ దిష్టి బొమ్మ, అమిత్ షా దిష్టి దానం చేస్తారు. చేద్దాం చెప్పట్లే, అది రాజకీయ భాగం మీకు. ఇక మీరు కాంగ్రెస్లో ఉన్నారు మీరు చేయాల్సిందే. కాంగ్రెస్లో రాహుల్ గాంధీ ఏదైనా మాట మాట్లాడితే ఇక బీజేపీ వాళ్ళు మొత్తం కార్యకర్తలు అందరూ వీళ్ళ బట్టలు చింపేస్తారు. ఇక్కడ బీఆర్ఎస్ మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడితే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
నేను ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నా అంటే గమనించిన మిత్రులారా, ఏ పార్టీ అధికారంలో వచ్చినా వీళ్ళ సంఖ్యలో వస్తుంది, ఏ పార్టీ అధికారంలో వచ్చినా వీళ్ళే వెళ్తాను చట్టసభల్లో. Kulaganana కాదు, రాజకీయ గణన జరగాలి, రాజకీయాల్లో రిజర్వేషన్ రావాలి, రాజకీయాలు రావాలి. Kulaganana ఎట్లా చేసినా ఇప్పుడు మొత్తం బయట తీయాలి. ఉందా? 70 సంవత్సరాలుగా ఎందరు పదవులు అనుభవిస్తున్నారు? మినిస్టర్లు ఎందరు, ఎమ్మెల్యేలు ఎందరు? ఎస్టీలో ఉన్న మినిస్టర్ తీయండి, ఎస్సీలో ఉన్న మినిస్టర్ తీయండి, బీసీలో ఉన్న మినిస్టర్ తీయండి, తీస్తారా? మిత్రులారా ప్లీజ్ my humble request, ఎందుకు ఇంత ఫైర్ అవుతుందంటే దశాబ్దాలుగా మోసపోతున్నాం. ఒక పేదవాడికి సరైన న్యాయం జరగదు. ఒక పేదవాడు ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్ళి బిల్లు కట్టాలంటే భయపడతాడు. ఒక పేదవాడు కార్పొరేట్ పాఠశాలలో చదివించాలంటే వాళ్ళ కొడుకునో కుమార్తెను భయపడతాడు, గవర్నమెంట్ స్కూళ్ళలో పంపిస్తాడు. దానిలో సరైన వసతులు లేవు. ఈ వసతులు లేకుండా చేసిన దుర్మార్గులు వీళ్ళే. మళ్ళీ గవర్నమెంట్ సెక్టర్లు బాగున్న వీళ్ళకి ఇష్టం ఉండదు. రెడ్లకు చెప్తున్నారు, రెడ్లకు వేలమలకు గవర్నమెంట్ సెక్టర్ బాగున్న వీళ్ళకి ఇష్టం ఉండదు. ప్రభుత్వ బడులు బాగున్న వాళ్ళకి ఇష్టం ఉండదు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగున్న వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదంటే ప్రైవేటీకరణ ప్రోత్సహిస్తారు వీళ్ళు. ప్రైవేటీకరణ అంటే ఉద్యోగాలనే కాదు, ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ అయిపోతుంది. దీంట్లో వల్ల కమిషన్లు వెళ్తాయి. ఒక ఇండస్ట్రీ నుండి కమిషన్ వెళ్తుంది, ఒక స్కూల్ నుండి కమిషన్ వెళ్తుంది, ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుండి కమిషన్ వెళ్తుంది. వాళ్ళ బినామీల పేర్లే ఉంటాయి, వాళ్ళు అక్కడ సంపాదిస్తారు. ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ అవుతుందండి, ఆ బడ్జెట్ రిలీజ్ అవుతుంది, ఆ బడ్జెట్ ఏం చేస్తారు చెప్పండి? బతుకు భాష అవుతుంది. అంటే ప్రైవేటీకరణ ప్రోత్సహించే వీళ్ళు సామాన్య ప్రజలను ఎట్లా డెవలప్ చేస్తారు? నమ్మడం మన సిగ్గుచేటు, నిజంగా మన సిగ్గుచేటు నమ్మడం. డెవలప్ చేయరు వాళ్ళు. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తరతరాలు డెవలప్ అవుతాయి. వాళ్ళ మనవళ్ళు కావచ్చు, ముని మనమళ్ళు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ బంధువులు, పిల్లలు, వీళ్ళంతా వీళ్ళ సర్కిల్ని వీళ్ళు డెవలప్ చేసుకుంటారండి. ఎందుకు చేస్తారు? ఇప్పుడు చూడండి, ఎస్సీల జనాభా ఎంత ఉంది? 17.43% ఉంది ఎస్సీల జనాభా. Yes sir no? మరి ఎస్టీల జనాభా ఎంత ఉంది? 10.45% ఉంది. బీసీల జనాభా ఎక్కువ ఉంది, 46.35% ఉంది బీసీల జనాభా. మరి బీసీలకు ఎందుకు న్యాయం జరగట్లే? ముస్లిం జనాభా 15.79% ఉంది. ఇక ముస్లిం బీసీ జనాభా 10%, ముస్లిం మైనార్టీ జనాభా అంటే 12%, దగ్గర 12.50% వీళ్ళ జనాభా ఉంది ముస్లిం జనాభా. అంటే ముస్లిం బీసీ జనాభా ప్లస్ ముస్లిం మైనార్టీ జనాభా. ఓసీ జనాభా 15% ఉంది. సర్వేలో పాల్గొన్న జనాభా 3.1%. ఇక వీళ్ళు ఎట్లా అనుకోండి, ఇక ఉంటారు అనుకోండి. అధికారం వీళ్ళకి ఎందుకు నా క్వశ్చన్ మార్క్. మీరేదో Kulaganana సర్వే చేసిండ్రు, ఇక కాంగ్రెస్ ఆయనలో Kulaganana సర్వే జరిగింది, ఇక మీరు బొమ్మలు ఎక్కువ ఉండండి, మేము మీతో ఆట ఆడతామంటే కుదరదు బిడ్డ, కుదరదు. అధికారం బడుగు బలైన వర్గాలు రావాలి. ఇంకో విషయం బాగా మన మిత్రులారా, అధికారం మాకు రావడం అంత సులభమా? ఓటేసేదేమో బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు, అంటే ఓసీ వాళ్ళు కూడా వేస్తారనుకో, వాళ్ళకు వ్యక్తిగత మాకు శత్రుత్వం కాదు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఓట్లేమో మనం వేద్దాం, సీట్లు వాళ్ళని కూర్చోబెడదాం. ఎంత దుర్మార్గం చెప్పింది. ఓట్లు మనవి, సీట్లు మీవా, నై చలేగా నై చలేగా. ఓట్లు మావే కావాలి, సీట్లు మాకే రావాలి. బీసీల జనాభా 46.25% ఉంది, అయిపోయింది. అసలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కలిస్తే వీళ్ళకి ఒక్క పదవి ఉండదండి, ఒక్క పదవి ఉండదు. ఎవరెవరు కలిస్తే బీసీలు, ఎస్టీలు, ముస్లిం బీసీ మైనార్టీల సంఖ్య ఎక్కువ ఉంది వీళ్ళ జనాభా కలిస్తే. చూడండి ఎంత, 17%, 10%, 27% అంటే 23, 28% ఎస్సీ ఎస్టీలు కలిసి 23% ఉంటారు. తర్వాత బీసీలు వస్తే 46%, 28 ప్లస్ 46 ఎంత, 28 ప్లస్ 46 14, 74%. వీళ్ళకి ముస్లింలు కలిస్తే 12% కలిస్తే 6, 86% అవుతుంది. 86% జనాభా వీళ్ళలో ఎక్కువ పేదవాళ్ళు ఉంటారు. వీళ్ళ జనాభా రెడ్ల జనాభా ఏమో 15.79% ఉంటుంది. అధికారంలో వీళ్ళు ఉంటారు. అంటే వీళ్ళందరూ వీళ్ళని పరిపాలించాలి ఎక్కువ. ఇదే కాన్సెప్ట్ నడుస్తాను తెలంగాణ రాష్ట్రంలో మొత్తం, ఉమ్మడి రాష్ట్రంలో ఇదే కాన్సెప్ట్ మొత్తం. 86% ఉన్న పేదవారు, 15% ఉన్న రాజకీయ దొరలు, వీళ్ళు వీళ్ళని పరిపాలించాలి. ఓట్లు మనవి, సీట్లు ఎందుకు వాళ్ళకని నేను సూరనగా నేను ప్రశ్నిస్తున్నా. ఓట్లు మావి కదా, సీట్లు ఎందుకు వాళ్ళకు? ఎక్కడ గమనించండి, వెనక వెనక రేటు ఉంటుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, జానారెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఇక రెడ్ల పేరు చెప్పాలంటే 40-50 మంది పేరు చెప్తాను. అదే ఒక ఎస్సీల పేరు చెప్పంటే ఎక్కడ ఎవరు కనిపిస్తారు చెప్పండి? ఏ పార్టీ అయినా ఎక్కడనో ఆలోచిస్తారు, ఎస్సీలు ఎవరున్నారు భయ్ ఆలోచించాలి, ఎస్టీలు ఎవరు భయ్ అని ఆలోచించాలి. అదే రెడ్లు అంటే మొత్తం ఇక వెనుక మొత్తం రెడ్లే ఉంటుంది. నేను రెడ్లని రాంగ్ అనట్లే, ఇక్కడ అందరు రెడ్లని కాదు, ఈ అధికారంలో ఉన్న రెడ్లను మాత్రం నేను క్వశ్చన్ మార్క్ చేస్తున్నా. ఎందుకు మీకు జనాభా ప్రతిపాదిక మీకు ఎన్ని సీట్లు రావాలి చెప్పండి? ఇప్పుడు జనాభా ప్రతిపాదికల చొప్పున ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఈ లిస్ట్ రాసుకోండి. 60 నియోజకవర్గాలు బీసీలకు కేటాయించండి, 30 నియోజకవర్గాలు ఎస్సీ ఎస్టీలకు కేటాయించండి, అర్థమైందా? 10 నియోజకవర్గాలు ముస్లిం మైనార్టీస్ కేటాయించండి, తర్వాత ఇంకా 10 నియోజకవర్గాలు జనరల్ వాళ్ళకి కేటాయించండి, ఇంకా 9 మాత్రమే రెడ్లకు ఉండాలి, అర్థమైందా? 45 మంది 50 మంది రెడ్లలో వెళ్తే మనం వాళ్ళ కోట్లేసి అందుకు వాళ్ళని పంపడానికి కాదు. 45 మంది రెడ్లేమో అసెంబ్లీ పార్లమెంట్లో వెళ్ళాలి, వీళ్ళందరూ ఓటు వేయాలన్నా నై చలేగా, అది జరగని పని. బరాబర్ 60 మంది బీసీలకు నియోజకవర్గాలు కేటాయించండి. 60 మంది బీసీలకు 60 నియోజకవర్గాలు కేటాయిస్తే వాళ్ళది వాళ్ళే ఫైట్ చేసుకుని ఎవరు కూడా వాళ్ళే గెలుస్తారు. సేమ్ ఎస్సీ ఎస్టీ కూడా అంతే జరగాలి, మైనార్టీ అంతే జరగాలి, జనరల్లో ఎవరన్నా కొట్టుకొని, కానీ రెడ్లు మాత్రం విలమలుగా చలమని అవుతున్న వారు వాళ్ళకి ఖచ్చితంగా 9 నియోజకవర్గాలు ఉండాలి. ఇప్పుడు రెడ్లందరూ వచ్చి అక్కడనే పోడియాలి. ఎట్లుంటుంది? రాజకీయ రిజర్వేషన్ కావాలి.
కావాలి, రాజకీయ రిజర్వేషన్ కావాలి, బరాబర్ కేటాయించండి. ఇప్పుడు కేటాయించండి. 60 బీసీ నియోజకవర్గాలు 60, దాంట్లో బీసీ వాళ్ళే పోటీ చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు 30 నియోజకవర్గాలు వాళ్ళు మాత్రం పోటీ చేయాలి. 10 మంది మైనారిటీస్ అక్కడ మైనారిటీస్ మాత్రం పోటీ చేయాలి. 10 జనరల్ అక్కడ అందరూ పోటీ చేయొచ్చు. 9 మాత్రమే రెడ్డి, అక్కడ మాత్రం రెడ్డు రెడ్డి పోటీ చేయాలి. ఉంటుందా? ఇట్లా చేయండి, ఎంత జబర్దస్త్ ఉంటుంది తెలుసా? ఇది ఇట్లా జరిగితే రాజ్యాధికారం వచ్చినట్టు. ఇది రాజ్యాధికారం కాదు, ఇది ఏ అధికారం మరి? దురాధికారం. ఇంకే అధికారం ఇది? రెడ్ల అధికారం, వెలమాధికారం. రాజ్యాధికారం మనకు కావాలంటే 60 నియోజకవర్గాలు బీసీలకు ఇవ్వండి అంటున్నా, ఓ 30 నియోజకవర్గాలు ఎస్సీ ఎస్టీలకు ఇవ్వమంటున్నా, 10 నియోజకవర్గాలు ఎవరికి ఇవ్వాలి? మైనారిటీస్కి ఇవ్వమంటున్నా. ఇంకా జనరల్లో ఒక 10 పెట్టండి నియోజకవర్గాలు, మిగతా ఏమైతే ఓసీ పెట్టండి 9, అంటే రెడ్లు దాంట్లోకి పోటీ చేయండి మీరు. ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా పరిపాలన, బాగుంటుంది. అప్పుడు కొంచెం బలుపు తగ్గుతుంది వీళ్ళకి. లేకపోతే మొత్తం స్టేట్ మొత్తం వీళ్ళే తెచ్చుకుంటారు. ఏడ పోయినా ఎక్కడ రెడ్డి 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 మొత్తం మినిస్టర్ వాళ్ళకే, ఎంపీలు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే. ఇక ఏం చెప్పాలి ఇప్పుడు? ఏడ పోయినా భయం, ఇక వెనక రెడ్డి ఉంటుంది కానీ భయపడతారు. ఇక రెడ్ల ఓట్లని నేను తప్పడట్లే, రెడ్లుగా చెలమవుతున్న నాయకులు వాళ్ళని తప్పడుతున్నా. ఎందుకంటే వాళ్ళు నిజంగా దశాబ్దాలుగా పరిపాలిస్తారు. వాళ్ళ నియోజకవర్గం సరిగ్గా రోడ్డు ఉండదండి, తిన్నా తిండి ఉండదు, సరిగా హాస్పిటల్ ఉండదు, సరిగా నీరు ఉండదు, ఇంటి నల్ల నీరు రాదు, డబల్ బెడ్రూమ్ ఉండవు, అందరికి రేషన్ కార్డు ఉండవు. ఎందుకు గెలిపించి ఎందుకు ఎమ్మెల్యేలు దోచుకోవడానికా? మిత్రులారా, ఇప్పుడు జరిగింది ఏంది మీకు తెలుసు. Kulaganana జరిగింది అనుకుందాం, జరిగింది కులగణన. అయితే అది రాజకీయ గణన మాత్రం కావాలి. అధికారం వచ్చింది రెడ్లధికారం, దొరాధికారం, వెలమాధికారం, కానీ రాజ్యాధికారం రాలేదని ఒక విషయం చెప్పాను. నెంబర్ బీసీలకు 60 సీట్లు ఇవ్వండి, ఎస్సీలకు 30 సీట్లు ఇవ్వండి, ఎస్సీ ఎస్టీలకు 30 ఇవ్వండి, తర్వాత మైనార్టీస్ ఒక 10 సీట్లు ఇవ్వండి, దాని తర్వాత మన జనరల్ ఒక 10 ఇవ్వండి, మిగతా 9 సీట్లు వచ్చేసి మా ఎవరికి ఇవ్వండి, ఓసీలకు ఇవ్వమని నేను బతిమలాడుతున్నా. ఎందుకంటే జనాభా ప్రతిపాదికను చొప్పున మాత్రమే రాజకీయ రిజర్వేషన్ రావాలి మాకు. మరి మరి చెప్తున్నా మిత్రుల, కులాల కోసం, మతాల కోసం, వర్గీకరణ కోసం వాళ్ళ వీళ్ళు వీళ్ళ ఈ బంద్ చేయండి. రాజ్యాధికారం దిశగా ఆలోచించండి. రాజ్యాధికారం మన చేతిలో వస్తే మనం ఏమైనా చేసుకోవచ్చు. ఈ రాజ్యాధికారం మాకు రాదు. ఈ రాజ్యాధికారం మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుంది. మనం వాళ్ళ కింద, ఇక వాళ్ళ ముడ్డి కింద మనం ఉంటాం. ఇక మనకి ఎట్లా న్యాయం జరుగుతుంది చెప్పు? చట్టసభలో మనోడే లేడు కదా, మనకి ఎట్లా న్యాయం జరుగుతుంది? జనాభా మనమే, ఉన్నది మనమే, సంపద మనది, అంత మనదే. జనాభాలో మనమే ఎక్కువ, అన్నీ మనకి ఎక్కువ. కానీ మనకు ఉద్యోగాలు లేవు. మన పిల్లలు అక్కడ మన పిల్లలేమో బడికి ఏ బడిలో చదువుతారు, మన పిల్లలు ఎలాంటి వైద్యం పొందుకుంటారు, ఇవి బాగా ఆలోచించండి. జనాభాలో తక్కువ వాళ్ళు ఉన్నారు, అధికారం వాళ్ళకే, వాళ్ళేమో మంచి కార్పొరేట్ స్థాయిలో వైద్యం విద్య ఉంటుంది, మా పిల్లకి అందదు. అందుకే రాజ్యాధికారం కోసం కొట్లాట చేద్దాం. దయచేసి my humble request please, రెడ్లుగా చెలవనవుతున్న వెలమలుగా చెందిన ఓటర్లను ఉద్దేశించి మాట్లాడిన వీడియో కాదు ఇది. రాజకీయ నాయకులని మాట్లాడి వాళ్ళని బట్టి మాట్లాడిన విషయం. ఖచ్చితంగా రాజకీయ నాయకులు స్పందిస్తారని, రాజకీయ రిజర్వేషన్ మాకు కావాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇదండి Surannatv. ఖచ్చితంగా Surannatv subscribe చేయండి.